Andhra Pradesh ఎన్నికల నేపథ్యంలో కాపుల ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం ఒకానొక దశలో జనసేన పార్టీలో చేరేందుకు నిర్ణయించుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వైసీపీలో చేరి ఇటు పవన్ కళ్యాణ్కు సవాల్ కూడా విసిరారు. pithapuram లో ఒకవేళ pawan kalyan కానీ గెలిస్తే నేను రెడ్డిగా పేరు మార్చుకుంటానని కూడా వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే pithapuram లో pawan kalyan దాదాపు 70,000 మెజార్టీతో గెలుపొంది కూడా ఆయన నిరూపించుకున్నారు. సో తన మాటకి ఇచ్చినట్టుగానే ఇటు పద్మనాభం కూడా రెడ్డిగా పేరు మార్చుకున్నారు. సో ఇదిలా ఉంటే మాత్రం ఇప్పుడు ప్రస్తుతం janasena nayakulu కానీ pawan kalyan అభిమానులు కానీ ముద్రగడ పైన కానీ ఆయన అనుచరుల పైన కూడా తీవ్రంగా ట్రోల్ చేస్తున్నారు కూడా పద్మనాభం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు ముద్రగడ చెప్పినట్లుగానే ఆయన రెడ్డిగా పేరు మార్చుకున్నారు. సో ఏదేమైనా కానీ ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయనంటూ కూడా ముద్రగడ పద్మనాభం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఇక మీదట కూడా తనను తన pawan kalyan fans కానీ జనసేన అభిమానులు కానీ తనను తన అనుచరులు కానీ ఏ విధంగా ఇబ్బంది పెట్టొద్దని కూడా వ్యాఖ్యలు చేశారు. సో ఇంకా పోతే నెక్స్ట్ ఏపీ ప్రభుత్వం అండ్ కేంద్ర ప్రభుత్వం కూడా మొత్తం pawan kalyan చేతిలో ఉంది కాబట్టి రాబోయే కాలంలో Andhra Pradesh లో ఉన్న కాపులకు మొత్తం pawan kalyan తగిన న్యాయం చేయాలని కూడా ముద్రగడ పద్మనాభం చూపిస్తున్నారు. సో మేము అనాథలమని, కాపుల హక్కుల కోసం పోరాడలేమని, అలాగే అసమర్థునంటూ తనకు తాను చేతకాడి వాడిగా చెప్పుకొచ్చారు. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు Andhra Pradesh భవిష్యత్తు మొత్తం pawan kalyan చేతిలో ఉంది కాబట్టి రానున్న రోజుల్లో మాత్రం pawan kalyan Andhra Pradesh కు మంచి చేయాలని ఆయన ఆశిస్తున్నట్లుగా వెల్లడించారు. సో ఇంకా ప్రత్యేక హోదా పైన గురించి కూడా మాట్లాడారు. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ పైన ఆలోచించాలని కూడా ముద్రగడ పద్మనాభం చూపించారు. సో ఏది ఏమైనా కూడా ఈ ట్రోల్స్ ఆపితే ఇంతటితో ఈ కథ అనేది ముగుస్తుందని ముద్రగడ పద్మనాభం వెల్లడించారు.